వన్ కేజీ చికెన్ పచ్చడి కోసం ప్రిపరేషన్ అండి. ఇలా బోన్స్ ఉండొద్దు, ఎక్కడో ఒక దగ్గర ఒకటి రెండు బోన్స్ ఉంటే పర్లేదు, కానీ ఈ విధంగా ఉంటే గొంతులో ఇరుక్కుపోతుంది. బాగా కడిగేసి ఇట్లా వాటర్ వచ్చేసి ఇట్లా కిందికి రావాలి. ఇది రంధ్రాల గిన్నెలో వేసి ఒక వన్ అవర్ ఆఫ్టర్ వాటర్ ఉండొద్దు, డ్రై అవ్వాలి. చికెన్ని బాగా వాష్ చేసిన దాన్ని ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. ముఖం పైన పడుతుంది, కేర్గా జాగ్రత్తగా వేయాలి. వేగాలన్నమాట బాగా. మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజులో వేసుకోవాలి చికెన్ పచ్చడికి. చూడండి, బోన్లెస్ అనమాట ఇది. బోను బో బోన్ చికెన్ ఉంది, బోన్లెస్ ఉంది, పర్లేదు లేండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అదిగో చిల్లుతుంది చూసారా, జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఇలా వేసుకొని బాగా వేగాలన్నమాట. లో ఫ్లేమ్లో సన్నటి మంట పైన పెట్టేసుకొని వేపాలి చికెన్ పచ్చడి. ఆర్డర్ చికెన్ పచ్చడి వన్ కేజీ అన్నాను కదా, ఈ స్టేజ్లో ఫ్రై చేయాలి. రెడ్ కలర్లో రావాలన్నమాట కంప్లీట్లీ. ఇలా ఫ్రై చేయాలి. ఇది ధనియాలు రెండు స్పూన్లు, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర వన్ స్పూను, మెంతులు వన్ స్పూను. ఇదంతా కలిపేసి ఫ్రై చేయాలి. డ్రై ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. చికెన్ పచ్చడికి రెండు ఇలాచి, ఒక చెక్క, టెన్ లవంగాలు ఫ్రై చేయాలి. బౌల్ పెట్టేశాను, ఇది ఇంకా వేడెక్కలేదు, లో హై ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఫ్రై చేయాలి. బాగా వే వేగాలి, మనకు తెలుస్తుంది ఎలా వేయించాలి అనేసి. చూడండి, ఈ స్టేజ్లో ఫ్రై చేయాలి చికెన్ పచ్చడి. లెమన్స్ ఒక ఫోర్ అనమాట. One two three four, four lemons, one two three four lemons అనమాట. కట్ చేసి పెట్టుకోవాలి జ్యూస్ కోసం. ఈ స్టేజ్లో చికెన్ని కేజీ చికెన్ హాఫ్ కేజీ అవుద్ది. ఇది ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఈ హీట్ అయిన ఆయిల్లో అల్లం పేస్ట్ అనమాట, త్రీ స్పూన్స్ వేయాలి. ఇదిగోండి, బాగా ఫ్రై చేయాలి. One spoon, two spoon, two and half, just little three spoon. ఇది బాగా ఫ్రై చేయాలి, బాగా ఫ్రై అవ్వాలి. క్యాబెట్ క్యాప్ దాన్ని పెట్టి అది తీసేసాయి. బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయినాక ఇందులోనే మసాలా వేయాలన్నమాట. ఈ వేడిలోనే ఫ్రై అవుతుంది. ఆయిలే ఇంపార్టెంట్ అనమాట ఎప్పుడు కానీ చికెన్ పచ్చళ్ళలో. ఉప్పు, కారం, లవంగం, ఇలాచి, చెక్క, బండ పువ్వు అని అంటారు. అంటే బగారా పువ్వుని బండ పువ్వు అంటారు. అది జీలకర్ర, వేయించిన జీలకర్ర, వేయించిన ఆవాలు, వేయించిన మెంతులు, వేయించిన ధనియాలు అదంతా పౌడర్ చేయాలి. గార్లిక్ టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఇది బాగా వేగాలన్నమాట, పచ్చివాసన అంతా పోవాలి. ఆ తర్వాత ఇందులోనే లెమన్ విండేసి మసాలా అంతా వేసేసి ఈ వేయించిన చికెన్ యాడ్ చేస్తే chicken pickle ready. Please like and share, subscribe my YouTube channel. వే వేసేసి మనం పట్టి పెట్టేసిన మసాలా, వేయించి పౌడర్ చేసిన మసాలా అన్నమాట ఇదంతా ఇందులో వేసేయాలి. వేసే గార్లిక్ పొట్టు తీసిన గార్లిక్ వేయాలి. సాల్ట్ వేసేసే, సాల్ట్ సాల్ట్ వేయాలి. ఆ తర్వాత సరిపడే కారం పిండేసే ఇందులో వేస్తా.
కారం వేయకుగా.
కారం టేస్ట్కి సరిపడా. ఇదిగోండి వన్ కేజీకి అన్నమాట నేను వేసేది. లెమన్ కూడా పిండేసేయాలి ఇందులోనే. కారం స్పైసీగా వేసుకోండి, పికిల్ కదా, కారం ఎక్కువ వేస్తున్నా నేను, టూ అండ్ హాఫ్ వేస్తున్నా. చాలా బాగుంటుంది. చూసుకోండి, మీరు చూసుకొని వేసుకోండి. లెమన్స్ అండి ఇదిగోండి. ఈ గిన్నెలో అంతా మసాలా వేయడం అయిపోయింది కంప్లీట్లీ. ఇప్పుడు ఇది కలపాలన్నమాట. చూడండి నిమ్మరసం చూడండి ఎలా వేస్తున్నానో. తర్వాత ఇది మీకు కలపడం కూడా నేను చూపిస్తా. ఆవకాయ, చికెన్ ఆవకాయ ఎలా ఇందులో కలుపుతారు అనేసి. కల చూపించలేదు అని ఏం వరి అవ్వద్దు. ఇది కంప్లీట్ కలిసిపోవాలి. ఇది కూల్ అయినాక అప్పుడు మనము ఫ్రై చేసిన చికెన్ని ఇందులో యాడ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఇది కూల్ అవ్వాలి. ఈ లోపట ఇదంతా మిక్స్ అవ్వాలన్నమాట. ఈ మసాలా మొత్తం కలిసిపోవాలి. చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే కాలిపోతుంది, ముఖం పైన చిల్లుతుంది. చిల్లకుండా చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ ఎక్కువ లేకపోతే Home made chicken పచ్చడి చూడండి ఎంత మంచి స్మెల్ ఉందో, లుకింగ్ కూడా. మసాలా వచ్చేసి రోట్లో నేను నూరాను అనమాట, రుబ్బాను రోట్లో మసాలా, అందుకే మరీ పౌడర్లా కాకుండా బరకగా ఉంది. చూడండి చికెన్ పికిల్ ఎంత టేస్టీగా ఉందంటే అసలు చెప్పలేమన్నమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. K G nine hundred, half K G four fifty, పావు K G two twenty five rupees. చూసారా? చూడండి chicken pickle, home made chicken pickle ఎంత బాగుందో. నిన్న నైటే పెట్టాను ఇది, ఇంకా టూ త్రీ డేస్ అయినాక తింటే ఎంత టేస్టీగా ఉంటుందో వర్ణించలేము ఆ టేస్ట్ వచ్చేసి. Please like and share, subscribe my YouTube channel.